ఈ మధ్య బాగా వైరల్ అయిన ఓ కాంట్రవర్సీ గురించి కాస్త లోతుగా మాట్లాడుకుందాం. అసలు దీని వెనకున్న కథేంటో చూద్దాం.
అవును, సోషల్ మీడియా ఓపెన్ చేస్తే చాలు, ఎక్కడ చూసినా ఒకటే పేరు వినిపిస్తోంది, శివాజీ. ఆయన చేసిన కొన్ని కామెంట్స్ పెద్ద దుమారమే రేపాయి.
అయితే ఇక్కడే మనందరం ఆలోచించాల్సిన విషయం ఒకటుంది. ఈ మొత్తం గొడవలో తప్పు కేవలం ఆయన ఒక్కడిదేనా? లేకపోతే ఈ చర్చను కావాలనే ఎవరైనా పక్కదారి పట్టిస్తున్నారా?
సరే, ఈ ఇష్యూని మనం కోపతాపాలతో కాకుండా కొంచెం కామన్ సెన్స్ పెట్టి మాట్లాడుకుందాం. ఫ్యాక్ట్స్ ఏంటో, అసలు జరిగిందేంటో ప్రశాంతంగా విశ్లేషిద్దాం. మొదటిగా సెక్షన్ 1, మాటల్లోని పొరపాటు. అసలు ఈ వివాదం మొదలైందే ఇక్కడ.
ఒక విషయం మనం క్లియర్గా ఒప్పుకొని తీరాలి. శివాజీగారు ఆ ప్రీ రిలీజ్ ఈవెంట్లో వాడిన భాష అది కరెక్ట్ కాదు, అస్సలు కరెక్ట్ కాదు.
ఆయన వాడిన కొన్ని పదాలు, ఇచ్చిన ఉదాహరణలు అవి కాస్త బాడీ షేమింగ్లా అనిపించాయి. అందులో సందేహమే లేదు. అందుకే ఆయన క్షమాపణ చెప్పడం కరెక్టే. ఇక్కడ మనం ఆయన వాడిన మాటల్ని వెనకేసుకొస్తున్నామని అస్సలు అనుకోవద్దు. ఇది ఆ మాటల్ని సమర్థించడం కాదు.
సరే, మాటల సంగతి పక్కన పెడితే ఇక రెండో విభాగానికి వద్దాం. అసలాయన ఉద్దేశమేంటి? ఆయన ఏం చెప్పాలనుకున్నారు?
ఇక్కడే అసలు చర్చంతా ఉంది. ఒకవైపు ఆయన వాడిన భాష, అది అభ్యంతరకరంగా, అనుచితంగా ఉంది. మరోవైపు ఆయన చెప్పాలనుకున్న పాయింట్ అదేంటి, సెలబ్రిటీల బాధ్యత గురించి. ఈ రెండింటి మధ్య తేడాని మనం గ్రహించాలి.
ఆయన చెప్పాలనుకున్నది చాలా సింపుల్. సెలబ్రిటీలు అంటే కోట్లాది మందికి ఆదర్శం. వాళ్ల ప్రతి అడుగుని, ప్రతి మాటను యువత ఫాలో అవుతోంది. ఒకప్పుడు సావిత్రిగారు, సౌందర్యగారు వాళ్లంతా బట్టలతో కాదు, టాలెంట్తో గౌరవం సంపాదించుకున్నారు. అంటే టాలెంట్కి గౌరవానికి డ్రెస్సింగ్తో సంబంధం లేదన్నది ఆయన పాయింట్.
ఇప్పుడు చెప్పండి, సమాజం మీద మనకున్న బాధ్యత గురించి, విలువల గురించి మాట్లాడటం ఏమైనా నేరమా? ఒక మంచి పాయింట్ చెప్పాలనుకోవడం తప్ప? ఇక మూడో విభాగానికి వద్దాం. ఈ వివాదంపై వచ్చిన రియాక్షన్స్ చూస్తే ఇది సెలెక్టివ్ ఆగ్రహమా అనిపిస్తోంది. ఎందుకో చూద్దాం. చూడండి, ఈ విషయంలో కొంతమంది సెలబ్రిటీలు, ముఖ్యంగా అనసూయ, చిన్మయి లాంటి వాళ్లు చాలా గట్టిగా స్పందించారు. కానీ ఇండస్ట్రీలో మెజారిటీ సైలెంట్గా ఉండిపోయింది. ఇంకోవైపు సోషల్ మీడియా చూస్తే చాలామంది సాధారణ ప్రజలు శివాజీ మాటల్ని కాదు, ఆయన మాటల వెనకున్న ఉద్దేశాన్ని సపోర్ట్ చేస్తున్నారు. ఇదేంటిది?
దీన్నే మనం సెలెక్టివ్ అవుట్రేజ్ అంటాం. అంటే ఏంటి? కొన్ని విషయాల మీద మాత్రమే తెగ గొడవ చేయడం, అంతకంటే పెద్ద సమస్యలొచ్చినప్పుడు మాత్రం సైలెంట్గా ఉండిపోవడం అన్నమాట.
ఇప్పుడు సెక్షన్ 4, హక్కుల మధ్య ఘర్షణ. ఈ వివాదాన్ని మనం రెండు ప్రాథమిక హక్కుల మధ్య జరుగుతున్న ఫైట్గా కూడా చూడొచ్చు.
ఒకవైపేమో నా శరీరం నా ఇష్టం అనే వాదన. ఇది పర్సనల్ ఫ్రీడంకు సంబంధించింది, కరెక్టే. కానీ ఇంకోవైపు భావ ప్రకటన స్వేచ్ఛ కూడా ఉంది గదా, అంటే సమాజానికి సంబంధించిన విషయాలపై అభిప్రాయం చెప్పే హక్కు. ఇక్కడ ఈ రెండూ క్లాష్ అవుతున్నాయి.
అయితే ఇక్కడ అందరూ గుర్తుపెట్టుకోవాల్సిన ఒకే ఒక విషయం ఉంది. ఒక సెలబ్రిటీ అయినప్పుడు వాళ్ళు చేసే పనులు కేవలం వాళ్లవి మాత్రమే కాదు. లక్షలాది మంది వాళ్లను చూసి నేర్చుకుంటారు, ఫాలో అవుతారు. ఆ బాధ్యతను మర్చిపోకూడదు.
సరే, ఇక చివరిగా ఐదో విభాగానికి వచ్చేద్దాం. అసలు సమస్యేంటి? ఈ గొడవంతా కేవలం శివాజీ మాటలతోనే ఆగిపోతుందా? లేక దీని వెనుక మనం చూడని ఇంకేదైనా పెద్ద సమస్య దాగుందా?
ఇక్కడే అసలు పాయింట్. ఇప్పుడు ఇంత గట్టిగా గొంతు విప్పుతున్నవాళ్లు గతంలో ఇండస్ట్రీలో ఆడవాళ్ల మీద ఇంతకంటే దారుణమైన సంఘటనలు జరిగినప్పుడు ఎక్కడికి పోయారు? ఆ గొంతులు అప్పుడు ఎందుకు మూగబోయాయి?
ఒకసారి గుర్తు చేసుకోండి. నటి నిధి అగర్వాల్ మీద దాడి జరిగినప్పుడు, సమంతగారిపై దారుణమైన కామెంట్స్ చేసినప్పుడు, ఇంకా ఆన్లైన్లో ఎంతోమంది ఆడవాళ్లకి డైరెక్ట్గా బెదిరింపులొచ్చినప్పుడు, అప్పుడు ఈ రేంజ్లో రియాక్షన్ ఎందుకు రాలేదు? ఎందుకు?
అందుకే ఇప్పుడు జనాలడుగుతున్నారు, అసలు సమస్య శివాజీ వాడిన మాటలా, లేక ఈ ఆగ్రహం వెనుక వేరే కారణాలేమైనా ఉన్నాయా అని. ఈ స్పందనలో కనిపిస్తున్న తేడానే ఇప్పుడు ఎన్నో ప్రశ్నల్ని లేవనెత్తుతోంది.
ఓకే, మొత్తం చర్చని ఒక్కసారి క్లుప్తంగా చూద్దాం. ఫస్ట్, వాడిన భాష. అది తప్పే, దానికి క్షమాపణ చెప్పడం కరెక్ట్. సెకండ్, చెప్పాలనుకున్న ఉద్దేశం. ఈ మాటల గొడవలో అది పూర్తిగా పక్కకు వెళ్ళిపోయింది. థర్డ్, రియాక్షన్. ఇది చాలా సెలెక్టివ్గా ఒక పక్కకే ఉన్నట్టనిపించింది. ఫైనల్గా ఇక్కడ ఆత్మపరిశీలన చేసుకోవాల్సింది ఒక్కరు కాదు, ఈ గొడవలో ఇన్వాల్వ్ అయిన ప్రతి ఒక్కరూ.
అవును, ఈ మొత్తం వివాదంలో ఆత్మవిమర్శ చేసుకోవాల్సింది కేవలం శివాజీ మాత్రమేనా? సెలెక్టివ్గా రియాక్ట్ అయ్యి అసలు సమస్యను పక్కదారి పట్టించిన వాళ్ళకి అవసరం లేదా?
చివరిగా ఒక ప్రశ్న. తప్పుగా మాట్లాడినందుకు శివాజీ క్షమాపణ చెప్పారు, సరే. మరి అసలు విషయాన్ని వదిలేసి సెలెక్టివ్గా ఒకరినే టార్గెట్ చేసి ఉద్దేశాన్ని వక్రీకరించిన వాళ్లు కూడా క్షమాపణ చెప్పాల్సిన అవసరం ఉందా? అసలు ఈ కథలో క్షమాపణ చెప్పాల్సిందెవరు? ఒక్కసారి ఆలోచించండి.